Hello everyone, good evening, welcome back to Sri Kitchen. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. గురుపౌర్ణమి సందర్భంగా చేసిన sweet రెసిపీని అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఇది గోధుమ రవ్వతో తయారయ్యే హెల్దీ sweet రెసిపీ. అందులో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. అంతేకాకుండా గురువులందరిలో ప్రథమ గురువు వ్యాస మహర్షి మరియు వినాయకుడు కలిసి మహాభారతం ఎలా రచించారు అనే ఈ చక్కని కథని ఈ వీడియోలో తెలుసుకుందాం. నచ్చితే like, share, subscribe to the channel. First అయితే ఈ sweet రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ వరకు, ఈ చిన్న బౌల్ వరకు నేను గోధుమ రవ్వని తీసుకున్నాను. సన్న గోధుమ రవ్వ, లావు గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఈ విధంగా కొంచెం లావు ఉన్న గోధుమ రవ్వని అయితే తీసేసుకున్నాను. ఇది ఒక కళాయిలో వేసి వేయించుకోవాలి. మనం ఇది వితౌట్ ఆయిల్, నెయ్యి వేయకుండా వేయించుకోవాలి. ఎందుకంటే ఈ స్వీట్లో చాలా నెయ్యి అవసరం ఉంటుంది. ఇప్పటి నుంచి మనం నెయ్యిని వాడినట్టయితే చాలా వెగుటు వచ్చేస్తుంది నెయ్యితో. ఇది నెయ్యి ఇష్టం ఉండని వాళ్ళకి ఇష్టం ఉండదు అని చెప్తున్నాను. అందరికీ ఇష్టం ఉంటే నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ వేయించుకోవచ్చు. ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న తర్వాత అదే కళాయిలో గోధుమ రవ్వను తీసేసిన తర్వాత ఫోర్ కప్స్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా వేసుకునేవి బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా ఒకసారి మరిగిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మొత్తం గోధుమ రవ్వని వేయించుకున్నాం కదా, ఒక కప్పు వరకు దానిని యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత గోధుమ రవ్వ అనేది పూర్తిగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది ఇది ఉడకడానికి. మనం ఇప్పుడు ఉప్మా రవ్వ చేసుకున్నప్పుడు ఎలా మెజర్మెంట్ చేస్తామో అలా కాకుండా కొంచెం మనకి ఈ sweet రెసిపీ కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మెత్తబడే వరకు ఈ గోధుమ రవ్వని ఉడికించుకోవాలి. దానికోసం ఎక్కువ వాటర్ తీసుకున్నాము. మామూలుగా మనం గోధుమ రవ్వ ఉప్మా తీసుకున్నప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు మాత్రమే తీసుకుంటాము. ఈ విధంగా మొత్తం ఉడికిపోయింది, దగ్గరకు వచ్చింది వాటర్ అంతా. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఒక కప్పు వరకు బెల్లం అయితే వేసుకుందాము. బెల్లంతో పాటు sweet ఎక్కువగా ఇష్టం ఉంటే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లంతోనే చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఇది పూర్తిగా కరిగే వరకు అయితే ఉంచేసుకోవాలి. ఇది తీగ పాకము ఇలా ఏమీ అవసరం లేదు, జస్ట్ మనకి ఈ బెల్లం అనేది కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా మరిగి మరిగే వరకు తిప్పుతూ ఉండాలి. ఈ బెల్లం ఇక బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ మిశ్రమంలో ఈ బెల్లం పాకంని వేయాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే స్టవ్ పైన ఉంచుకొని తిప్పేసుకుందాము. ఈ రెండింటిని, బెల్లం పాకంని ఇంకా గోధుమ రవ్వని పూర్తిగా యాడ్ అయ్యే వరకు తిప్పుకోవాలి.
ఈ విధంగా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని అందులో మనము డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవైతే వేయించుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇందులోనే కాజు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. దీనికి కావాలంటే పంప్కిన్ సీడ్స్ ఇప్పుడు వచ్చాయి కదా, వాటర్ మెలన్ సీడ్స్, ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీతో పాటు అవి మన పంటికి తగులుతూ ఉంటే, ఇప్పుడు కిస్మిస్ అయితే ఇలా లావుగా ఉబ్బితే మనకి పర్ఫెక్ట్గా వేయించుకున్నట్లు. సో వీటిని అయితే చూస్తున్నారు కదా, చాలా బాగా వేగిపోయాయి. వీటిని తీసుకెళ్ళి గోధుమ రవ్వ పాకము ఉంది కదా, అందులో వేసేసుకుందాము. రెసిపీలు వేసిన తర్వాత ఇలా ముట్టుకుంటే జారిపోతుందండి ఈ స్వీట్ అనేది. పూస పూసలో నెయ్యి, జిఆర్పి నెయ్యి అంటారు కదా, ఈ స్వీట్ని అయితే తిని చూడండి, అసలు జారిపోతుంది తింటుంటే అంత స్మూతీ స్ట్రక్చర్తో చాలా బాగా ఉడికిపోయింది గోధుమ రవ్వ. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలో నెయ్యిని అప్లై చేసేసి అందులో ఇప్పుడు మనం తయారు చే ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు తయారు చేసుకున్న ఈ స్వీట్ని అయితే వేసేద్దాం. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టూతా ప్లేట్ చుట్టూతా అప్లై చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే దీన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఈ టూ ఉన్నాయి కదా, వీటితో అయితే షేప్స్ అనేవి అన్నీ చేసుకొని వరకు ఫ్రిడ్జ్లో పెట్టి ఈ విధంగా మనం చేసిన షేప్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. లేదంటే అప్పటికప్పుడైనా తినొచ్చు వీటిని. పిల్లల కోసం అయితే ఈ విధంగా కరెక్ట్ షేప్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టాను. చూసాం కదా. ఇప్పుడు వేదవ్యాస మహర్షి గురు పౌర్ణమికి సంబంధం ఏంటి, ఇంకా వినాయకుడు వేదవ్యాస భగవానుడు రచించిన మహాభారతం విశేషాలని కూడా చూద్దాం. ఫస్ట్ అయితే గురువులందరిలో ఆది గురువు వేదవ్యాస మహర్షిని కొలుస్తారు. గురు పౌర్ణమి కొలిచే ఈరోజు వేదవ్యాస భగవానుడు జన్మించారు. అజ్ఞానాన్ని తుంచి జ్ఞానాన్ని పంచి జీవితంలో వెలుగు నింపి మంచి మార్గానికి పంపి ఏమీ ఆశించకుండా మన ఆనందాన్ని కోరుకునే వ్యక్తే గురువు. మనకు ఇంత నేర్పిన గురువుకి గురుదక్షిణ ఇవ్వడం లేదా కృతజ్ఞత తెలియచేయడమే ఈ గురు పౌర్ణమి. వ్యాస భగవానుడు రచించిన ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం ఈ నాలుగు వేదాలు మానవాళిని జ్ఞానాన్ని అందించడానికి, దీనితో పాటు పద్దెనిమిది పురాణాలు, భారత మహాకావ్యమైన మహాభారతం, భగవద్గీత రహస్యం, గీతలోని భగవంతుని జ్ఞానాన్ని వ్యాస మహర్షి పుణ్యంతో మనకు తెలిసింది. వ్యాసుడు వినాయకుడు మహాభారత కథ చూసేద్దాం. ఒకరోజు తపస్సు చేస్తూ ఉంటాడు వ్యాస మహర్షి. ఓం బ్రహ్మాయ నమః అని తపస్సు చేస్తూ ఉంటాడు. అది మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఏం కావాలి కోరిక అని అడుగుతాడు. అప్పుడు వ్యాస మహర్షి నేను ఒక మహాకావ్యాన్ని రాయబోతున్నాను. ఆ గ్రంథంలో కవితలతో ఛాందస్సులతో కూడిన అయిన గ్రంథము, అతిపెద్ద గ్రంథము. దీనిని వ్రాయడానికి ఒక తెలివైన మంచి మనిషి, నా ఆలోచనలకు ఊహలకు అందనంత వేగంగా రాసేవాడు అని అంటాడు. నేను ఎందుకంటే నేను మధ్యలో ఆపినప్పుడు నా రాగం తప్పిపోతుంది. దాంతో ఆ గ్రంథాన్ని రాయడానికి నాకు చాలా సమయం పడుతుంది. అందుకనే నాకు ఒక మనిషి కావాలి రాయడానికి అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ కైలాసానికి వెళ్ళి శివుడిని కలువు, నీ సమస్యకు పరిష్కారం చెప్తారు అంటాడు. అప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడు శివుడు నాకు తెలియనిదేముంది, నువ్వు వచ్చిన కారణం తెలుసు, మా బాలగణేశుడిని తీసుకువెళ్ళండి, అతి వేగవంతమైన వాడు, తెలివైన వాడు, తనని మించిన వారు లేరు అని చెప్తారు. దానితో వ్యాస మహర్షి గణేశుడిని తీసుకొని మూషికాన్ని తీసుకొని వెళ్తాడు. అప్పుడు గణపతి ఈ విధంగా అంటాడు వ్యాస మహర్షితో, నేను ఈ గ్రంథాన్ని రాస్తాను, కానీ షరతు మీరు ఆగకుండా నేను రాసే వేగంతోనే చెప్తూ ఉండాలి. మీరు శ్వాస కూడా తీసుకోవడానికి ఆపేస్తే నేను వెంటనే రాయడం ఆపేస్తాను అని చెప్తాడు. వ్యాస మహర్షి నవ్వుకొని ఇంకా ఈ గణేశుడు ఇలాంటి పని చేసినా చేస్తాడు అని తను మహర్షి ఈ విధంగా అంటారు. కఠినమైన పదాలు వచ్చినప్పుడు నువ్వు దానిని అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి అని దాన్ని ఆసరాగా తీసుకొని నేను శ్వాస పీల్చుకోవచ్చు కదా అనుకుంటాడు వ్యాస మహర్షి. వ్యాస భగవానుడు చెప్తూనే ఉంటాడు, అదే వేగంతో గణపతి రాస్తూనే ఉంటాడు. ఈ విధంగా బుద్ధి కుశలత ఏకాగ్రతతో గణపతి వ్యాస మహర్షి చెప్పిన గ్రంథాన్ని పూర్తి చేస్తూ ఉంటాడు. మధ్యలో లిపి అయిపోతుంది. దాని మహర్షికి ఇచ్చిన మాట ప్రకారం ఆ గ్రంథాన్ని ఆపకూడదు అని గణపతి యొక్క దంతాన్ని తీసుకొని రాస్తూ ఉంటాడు. దీని ద్వారా మనకి కష్టం వచ్చిన పనిని శ్రద్ధతో పూర్తి చేయాలి అనేది గణపతిని చూస్తే అర్థమవుతుంది. ఈ ఇప్పటి నుండి వినాయకుడిని ఏకదంతుడు అని పిలుస్తూ ఉంటాము. ఈ విధంగా వ్యాస మహర్షి చెప్పిన మహాకావ్యాన్ని పూర్తి చేస్తారు గణపతి. అప్పుడు వ్యాస మహర్షి ఈ విధంగా మీ బుద్ధి కుశలత ఏకాగ్రత త్యాగ నిరతి వల్లే ఇది సాధ్యమైంది, విశ్వంలో ఈ గ్రంథాన్ని రచించగలిగిన వారు ఎవరూ లేరు అని ధన్యవాదాలు చెప్పుకుంటారు వ్యాస మహర్షి. అండి ఏకదంతుడు తనే దంతంతో రాసిన మహాభారత కావ్యం మన గణపతికి జై. బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు హెల్త్ బెనిఫిట్స్ చూద్దాము. హెల్త్ బెనిఫిట్స్: గోధుమ రవ్వలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన జీర్ణ వ్యవస్థకు చాలా ఉపయోగపడుతుంది. బెల్లం ఇందులో రక్తహీనత వంటి సమస్యలకు చాలా బాగా యూజ్ అవుతుంది. గోధుమ రవ్వని చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ తీసుకున్నట్టయితే తేలికైన ఆహారం, ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంకా అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe to the channel. ఈ వీడియో ఏ విధంగా ఉందనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. బాయ్.